హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి puri with chicken curry, evergreen combination. మా పిల్లలకు చాలా చాలా ఇష్టమండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు నుంచి మూడు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని సాల్ట్ పిండిలో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుతున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకోవాలండి. పిండి అలా గట్టిగా కాకుండా లూజ్గాను కాకుండా మీడియంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉన్నాయి అంటే పూరీలు పొంగవండి. అలాగని ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా పూరీలు సరిగా రావు. అందుకని మీడియంగా కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. అలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకున్నానండి. ఎందుకంటే చేతికి గిన్నెకు అతుక్కున్నది మొత్తం గోధుమ పిండి నీట్గా వచ్చేస్తుందండి. అలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేశాను. ఇప్పుడు రెండు ఆనియన్స్, మూడు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని నీట్గా కడు వాష్ చేసుకొని నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్ద ముక్కలుగా. హాఫ్ ఆనియన్ అయితే తీసి పక్కన పెడుతున్నానండి, ఎందుకంటే మళ్ళీ పోపు వేసేటప్పుడు అందులో వేస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని బాండి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందాక తరిగి పెట్టుకున్న టమాటా, ఉల్లిగడ్డ అందులో వేసుకోవాలండి. ఇవి మిక్సీ పట్టడం కోసం, గ్రేవీ బాగా గుజ్జుగా రావడం కోసం వేస్తున్నానండి. ఎలాంటి మసాలాలు వేయను, ఇంకేమి వేయనండి. ఆనియన్స్, టొమాటో టొమాటో తొక్క ఊడి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి ఎర్రగా. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత వాటిలో పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులు వేయించు వేసుకొని మళ్ళీ వేయించుకున్నానండి. జీడిపప్పులు వేస్తే చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ ఏం వేయట్లేదు, పది నుంచి పన్నెండు వరకు మాత్రమే వేస్తున్నాను. ఆనియన్స్, టమాటాలు అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కేజీ చికెన్ తీసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగి పక్కన ఉంచుకున్నాను. అందులో రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఉప్పు, కారం, పసుపు మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. చికెన్ మసాలా కానీ ఇంకో మసాలా కానీ ఏమీ వేయట్లేదండి, పిల్లల కోసం కాబట్టి. నేను మామూలుగా చేసినా ఎలాంటి మసాలాలు వాడను, మసాలాలు హెల్త్కి మంచిది కాదు కదండి. ఇలా సింపుల్గా ఉప్పు, కారం, పసుపు వేసి చేసుకున్నా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరే చూస్తారు కదా లాస్ట్లో మా పిల్లలు మమ్మ వీడియో పెట్టు మేము చెప్తాము ఎలా ఉంది చెప్తాము అని చెప్పారండి లాస్ట్లో. మీరే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలా ముక్కలకు ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేంత వరకు బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి.
అలా పక్కన ఉంచుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఇందాక హాఫ్ ఆనియన్ పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ ఆనియన్ పచ్చిమిర్చి తరిగి ఇందులో వేసుకున్నానండి. ఇందులో వేసుకున్న తర్వాత అవి కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. అవి ఎర్రగా వేగేంతలోపు ఇందాక టమాటో పచ్చిమి టొమాటో ఉల్లిగడ్డ జీడిపప్పు వేయించి పెట్టుకున్నాను కదా, అవైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవి వాటర్ ఏం లేకుండా మిక్సీ పట్టచ్చండి. టమాటా ఉంది కాబట్టి ఈజీగానే మిక్సీ పట్టేస్తుంది, వాటర్ అవసరం లేకుండా. అలా ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆ పేస్ట్ మొత్తం అందులో వేసుకొని ఆ ఆయిల్ మొత్తం అది పట్టుకునేలాగా మొత్తం బాగా కలుపుతూ ఉండాలండి. సిమ్లో ఉంచుకొని, లేదంటే అడుగంటిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు అలా కలుపుతూ వేగిన తర్వాత అందులో నుంచి నూనె మొత్తం బయటకు వస్తూ కనిపిస్తుందండి మనకు. అలా నూనె మొత్తం బయటకు వస్తూ కనిపించిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో బాగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉప్పు కారం పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం, అది ఇందులో వేసి బాగా ఈ మసాలా మొత్తం ఆ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు అందులో వాటర్ కంటెన్సెన్సీ మొత్తం పోయి అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా వేగని వేగేంత వరకు ఉండాలండి. అలా కలపకపోతే అడుగంటిపోతుంది. చికెన్ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తం చికెన్కి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మసాలాలు అయితే ఏమీ వాడనండి నేను. అలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మూత ఉంచి పక్కన మూత ఉంచేసి ఉండాలండి. అందులోని వాటర్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ తర్వాత పోసుకుంటాను. ప్రస్తుతానికైతే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించిన తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలుపుకుంటున్నానండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తాయి. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుందామండి. మా పిల్లలు అయితే గ్రేవీ బాగా తింటారండి, అందుకని నేను కొంచెం వాటర్ ఎక్కువే పోస్తున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలి అనుకుంటే అంతే వాటర్ పోసుకోండి, ఎందుకంటే చికెన్లో నుంచి మళ్ళీ తర్వాత అయినా వాటర్ వస్తాయి. చూడండి మీరే వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా తర్వాత మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు. చూస్తున్నారు కదా ఆయిల్ ఎలా బయటకు వస్తుందో చికెన్లో నుంచి. మనకు గ్రేవీ ఓకే, ఇంత చాలు, ఇంత సరిపోతుంది మనకు అనేంత వరకు బాగా ఉడకనివ్వాలండి.
చికెన్ ఉడికిందో లేదో చూస్తున్నానండి నేను. చూసారా చికెన్ ఎంత బాగా మెత్తగా ఉడికిపోయిందో. నాన్ వెజ్ మాత్రం బాగా ఉడికిచ్చే తినాలండి. వెజిటేబుల్స్ కొంచెం ఉడికినా ఉడకకున్నా హెల్త్కి మంచిది కాబట్టి తినేయచ్చు. నాన్ వెజ్ అలా తినలేమండి, బాగా ఉడికిన తర్వాతే తినాలి, లేదంటే హెల్త్ పాడైపోతుంది. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి గార్నిష్ చేసి కలిపేసి రెండు నిమిషాలు మూత ఉంచుకొని ఆఫ్ చేసుకున్నానండి. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా గ్రేవీ ఎంత బాగా ఉందో. ఇప్పుడు చూడ్డానికి అలా ఉన్నా కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి. మళ్ళీ మీకు లాస్ట్లో సర్వ్ చేసేటప్పుడు చూపిస్తాను. చూసారా గ్రేవీ ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. ఇలా తయారైన చికెన్ కర్రీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పూరీ చేసుకుందాము. వేరే కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి వేడెక్కిన తర్వాత మనకు పూరీలకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. పూరీలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకుంటే చాలు. ఆయిల్ వేడెక్కేలోపు మనం పూరీలు రుద్దేసుకుందాము. చూసారా పిండి ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేసిందో. అరగంట సేపు పక్కన పెట్టేసాం కాబట్టి. అలా పూరీలు చిన్న చిన్న ఉండలుగా, పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రౌండ్గా చేసుకొని రుద్దుకోవాలండి. అరగంట సేపు నానబెట్టాం కాబట్టి పూరీలు బాగా పొంగుతాయండి. బాగా రౌండ్గా రుద్దుకోవాలి. పక్కన మా బాబు వచ్చి నేను రుద్దుతానమ్మా నేను రుద్దుతానమ్మా అంటున్నాడు. చూస్తారు కదా మీరే, కనిపిస్తాడు ఇప్పుడు ప్లేట్ పట్టుకొని. అదిగోండి, నేను రుద్దుతానమ్మా, నేను చేస్తాను, నన్ను వీడియో తీ అంటున్నాడు. అలా పూరీలు తయారు చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు పూరీలు చేసేసుకున్నాం కదా, ఈ పూరీలను కాల్ చేసుకుందాము. చూసారు కదా ఆయిల్ బాగా వేడెక్కింది. పూరి చూడండి ఇప్పుడు ఎలా పొంగుతుందో. అదిగో పూరీలు చాలా బాగా పొంగుతాయండి. అది మనం పిండి తడిపేదాన్ని బట్టి, రుద్దేదాన్ని బట్టి ఉంటుంది, అంతే, అంతకు మించి ఏమీ లేదు. మీలో హెల్దీ పూరి పూరి ఆయిల్ ఫుడ్ అనుకునే వాళ్ళు హెల్దీ పూరీగా బీట్రూట్ పూరి లేదంటే క్యారెట్ పూరి అలాంటివి కావాలంటే చెప్పండి, నేను వీడియో చేసి పెడతాను. కామెంట్లో నాకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? Puri and chicken curry evergreen combination. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Me Lalitha Sree vlogs అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా గ్రేవీ ఎంత బాగా వచ్చిందో చికెన్ పూరీలు. ఇప్పుడు మా పిల్లలు ఆల్రెడీ తింటున్నారండి, వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళు చెప్తా ఉన్నారు వీడియోలో, mummy super mummy super mummy అని. అదిగో మా పాప సూపర్ ఉందమ్మా అంటుంది. ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నారండి, వీడియో పెట్టిన తర్వాత సైలెంట్గా ఉన్నారు.